నమస్కారం అండి. మనం ఇప్పుడు పోడూరి కృష్ణకుమారి గారు రచించిన కథను విందామా? అమ్మోయ్, అత్తయ్య వచ్చేసింది. ఏం అత్తయ్య, బాగున్నావా? అమెరికా వెళ్ళి భలే తెల్లబడ్డావు. ఆరు నెలలకే ఇంత తెలుపైతే ఇంకో ఆరు నెలలు ఉండుంటే అమ్మో ఇంకెంత తెల్లగా అయిపోయి ఉండేదానివో. అందుకేగా తల్లి మళ్ళీ ఈ దేశానికి వచ్చాను. మరీ దిష్టి తగిలిపోకుండా కాస్త నలుపు అంటించుకుందామని. అంటే ఇక్కడెవరు తెల్లవాళ్ళు లేరని నీ ఉద్దేశం? అబ్బా ఉండవే లంకిణి, అత్తయ్యని లోపలికి రాని. గుమ్మం దగ్గరే పిడివాదము నువ్వును. రా వదినా, చూసావుగా రోజు రోజుకి ఇది ఎలా తయారవుతుందో. ఎడ్డామంటే తెడ్డామనకుండా ఊరుకోదు. వితండం అంతా వాళ్ళ నాన్న పోలిక. మన ఇంట్లో ఇలాంటి అలవాట్లు ఎక్కడున్నాయి? ఘోరం. అమ్మా, నీ అన్న పెళ్ళాం వచ్చిందని సంతోషిస్తే సంతోషించు గాని మనిల్లు అని కలిపేసుకోకు. ఇదే నీ ఇల్లు, నువ్వన్న మనిల్లు మీ వదినిల్లు. పర్మనెంట్గా మెట్టినింటిని నీ ఇల్లుగా భావించటం అరవై ఏళ్ళు కాపురం చేసినా అలవాటు చేసుకోవు కదా. నువ్వు నోరు మూసుకు దయచేయి, ఇక్కడి నుంచి వెళ్ళు. అత్త ఇప్పుడే రైలు దిగింది కదా. రైలు కాదు, ఫ్లైట్. సరే, ఫ్లైటే దిగొచ్చింది కదా, ముందు ఇన్ని కాఫీ నీళ్ళకి ఏర్పాటు చేయి, నాకు కూడా. తర్వాత ఆవిడ స్నానానికి గీజర్ స్విచ్ చెయ్యి. వంట ఆవిడ ఏం తగలెడుతోందో చూడు. ఓరి బాబోయ్, అన్ని పనులు నేనే చేస్తే ఇంక మరి నువ్వేం చేస్తావమ్మా తెలియక అడుగుతా. బాబోయ్, చూపులతో భస్మం చేయకు, పోతున్నా. చూసావా వదినా, పిల్ల కాదిది పిశాచం. ఇలా నెట్టుకొస్తున్నాననుకో సంసారం. అది అరవై ఏళ్ళంటే గుర్తొచ్చింది. ఇవాళ మీ ఆయన షష్టి పూర్తి కదూ. ఏడి కనపడ్డే బర్త్డే బాయ్? ఇంట్లో హడావిడేం లేదే? చాలా ఆర్భాటంగా చేసుకుంటారనుకున్నానే. ఫంక్షన్ అంతా సాయంత్రమేనా ఏమిటి? ఫంక్షనా భోషాణమా? ఏమీ లేదు. ప్రభుత్వం వారు చైనా పంపుతాం అన్నారు. ఈయనగారు ఎగురుకుంటూ వెళ్ళారు. నీతో ఫోన్లో మాట్లాడే నాటికి లేదు ఈ వ్యవహారం. అదేమిటి, రిటైర్ అవ్వలేదా? గవర్నమెంటు ఎక్స్టెన్షన్ ఇచ్చింది అత్తయ్య మా నాన్నకి. మా నాన్న ఎంత గ్రేటో నీకేం తెలుసు. ఇందా కాఫీ. అయ్యో, మిమ్మల్ని ఇద్దరిని కూర్చోబెట్టి బట్టలు పెట్టి హడావిడి హంగామా చేసేద్దామని ప్లాన్ వేసుకొచ్చానే. మా అత్తయ్య వాళ్ళు వచ్చి హడావిడి చేశారులే అత్తయ్య. అదేనొదినా, మా ఆడపడుచు వాళ్ళు వచ్చారులే. నువ్వు రావడానికి ఒక గంట ముందే మా ఆయన ఫ్లైటు. పొద్దున్నే ఆయన వెళ్ళేలోపే వాళ్ళు వచ్చారు, హ్యాపీ బర్త్డే అని దీర్ఘాలు తీసుకుంటూ. ఏం కానుకలు తెచ్చిందేమిటి మీ ఆడపడుచు? అమ్మకి నాన్నకి బట్టలు పెట్టారు అత్తయ్యోయ్ ఆ అత్తయ్య వాళ్ళు. సరే, మా తమ్ముడు గారు ఊర్లో లేరు కాబట్టి ఆయన షష్టి పూర్తి సందర్భంగా ఇద్దరి కోసం తెచ్చినవి నీ చేతికే ఇచ్చేస్తా. కుంకుమ భరణ బట్టరా అమ్మాయి లంకిణి. ఇదిగో మరదలా, నీకు కంచిపట్టు చీర, ఆయనకి సూటింగు. ఎందుకు వదినా ఇప్పుడు ఇవన్నీ? నువ్వు వచ్చావు అభిమానం కాదే మాకు పదివేలు. ఊరుకో, కాదనకు, ఏదో మా ముచ్చట. అబ్బా, ఈ రొటీన్ డైలాగులు విని విని చెవులు చిల్లులు.
నువ్వు నోర్మి, ఇది రొటీన్ డైలాగే. వెరైటీ కోసం నేనే డైలాగులు మారుస్తుంటా. ఇంతకీ మీ ఆడపడుచు ఏం బట్టలు పెట్టింది తన అన్నగారి షష్టి పూర్తి సందర్భంగా? చచ్చాం గోవిందా గోవిందా. ఏమిటే పెద్దవాళ్ళం మేము మేము మాట్లాడుకుంటుంటే నీ నీలుగేమిటి? అవతలకు నడు ముందు. రొటీన్ వెరైటీ కోసం యువతలకు పరిగెడతా. ఇదిగో వదినే, ఆవిడ గారు తెచ్చిన బట్టలు, ఆయనకి సఫారీ సూటు, నాకు ఇదిగో రెండు వందల రూపాయల ఆపుకో చేనేత వస్త్రం. అయ్యో ఇదెక్కడ న్యాయం, ఇంత నాసిరకమా? నువ్వే న్యాయం చెప్పొదినా, నేను నీకు ఆడపడుచునే కదా, ఏనాడైనా నీకు ఇలాంటి చౌక రకం బట్టలు ఎట్టానా? అయ్యో నీ లెవలే వేరు. అవును, ఈ చీర నీ పెద్ద కూతురి పెళ్లిలో మీ వియ్యాల వారు నీ ఆడపడుచుకు పెట్టిన చీరలా ఉందే. అవును వదినోయ్, అలాగే ఉంది. అసలు ఆ వియ్యాల వారి పేరు ఎత్తకు, నాకు ఒళ్ళు మండుతుంది. నేను వాళ్ళకని పట్టు చీరలు పెడితే నా మొహాన్ని సంతలో దొరికి సింథటిక్ చీర కొట్టారు. ఈవిడ వాలకం చూసి ఈవిడికిలా ఈ చీరెట్టారు కాబోలు. ఈవిడేమో షష్టి పూర్తి అని చెప్పి తిప్పి దీన్ని నా మొహాన్ని కొట్టింది. ధైర్యం ఉంటే వాళ్ళ మొహాన్ని కొట్టాలి కానీ ఏదో వాళ్ళకి తోచింది వాళ్ళు పెట్టారులేవే అమ్మా, ఇష్టమైతే కట్టుకో, లేకపోతే దానం చేసేయి. పాపం అత్తయ్య వాళ్ళనేం తిట్టుకోకే. చూసావా వదినా, ఇది అంతసేపు వాళ్ళ పక్షమే. అది కాదే లంకిణి, మీ అమ్మ లెవలేమిటి, ఆ చీర ఏమిటి? మరి వాళ్ళు అలాంటివి పెడితే పాపం ఆవిడ మనసు చివుక్కు మందు. నువ్వు అర్థం చేసుకుని మీ అమ్మకు సపోర్ట్ ఇవ్వాలి కానీ. ఏమిటి సపోర్టు? వారం క్రితమే బజార్ వెళ్ళి నాన్న అరవయో పుట్టినరోజు అని చెప్పి అమ్మ ఆరు వేల రూపాయల పట్టు చీర కొనుక్కుంది. ఆవిడకి చీరలకు కొదవా? ఆ ఆరు వేల చీర కట్టుకుని సంతోషించక వీళ్ళేదో పెట్టారని గొడవెందుకు? నిన్ను నోరు మూసుకుని అవతలకు దయచేయమన్నానా? పెద్దంతరం చిన్నంతరం లేకుండా తెయ్యమని వాదించడానికి వస్తావు. పోతున్నా తల్లి పోతున్నా. అంతా వాళ్ళ నాన్నగారం, గర్భశత్రువు పుట్టుకొచ్చింది. వదినోయ్, నేను ఊరుకుంటాననుకోకు, మా ఆడపడుచుని ఇంతకింత దెబ్బతీస్తా. వచ్చే నెలలో వాళ్ళు గృహప్రవేశం చేసుకుంటున్నారు. నాసిరకం నూలు వస్త్రాలకి ఆంధ్రదేశంలో కరువేం రాలే. అవును మరి, ఊరుకోకూడదు, దెబ్బకు దెబ్బ తీయాల్సిందే. ఒరేయ్ ముంగి, వింటున్నావా అమ్మ అత్తయ్యల కుట్రలు? విని విని బుర్ర వాచిపోయింది. చిన్నక్కోయ్, నువ్వు కూడా ఆ కూటమిలో చేరిపోవటానికి ఇంకెన్నాళ్ళో పట్టదులే. నాన్న నీకు సంబంధాలు చూస్తున్నాడు. పెళ్ళి పేరంటాలు, చీరలు రవికలు పెట్టుకోవటాలు నీకు కూడా రొటీన్ అయిపోయి నువ్వు అమ్మ వాళ్ళలాగే చీరలు పెడుతూ పెట్టించుకుంటూ కుట్రలు పన్నుతూ కుతంత్రాలు. చిచి, నెవ్వర్. ఈ చీరల పోరాటాలు తప్పించుకోవటానికి నేను నిర్ణయానికి వచ్చాను. ఏంటి, జన్మలో చీర కట్టనని శపథం చేసి చీర విడిచిన వీరవనితగా చరిత్రలో ప్రసిద్ధికెక్కాలనే? షటప్, నాకు తమ్ముడు వైపు పుట్టి ఇంత బేవార్స్ ఐడియాలు ఎలా వేస్తున్నావురా?
అది కాదు, నా నిర్ణయం వేరు. నేను అసలు పెళ్ళే చేసుకోను. పెళ్లి చేసుకుంటే ఈ రొటీన్లో పడక తప్పదనిపిస్తోంది. పెళ్లి చేసుకోవు, మరేం చేస్తావు? ప్రస్తుతం బ్యాంకు గుమస్తా ఉద్యోగం సంపాదించా కదా, ఇంకా ఉద్యోగం మీదే కాన్సన్ట్రేట్ చేసి అంచెలంచెలుగా మేనేజర్ లెవెల్కి ఎదుగుతా. నువ్వు ఎదుగుతుంటే నీ జీతం కూడా ఎదుగుతుంది. అప్పుడు నీ కోసం కాకపోయినా నీ డబ్బు కోసం ఎవడో ఒకడు నిన్ను వల్ల వేసుకుని నీకు తాళి కట్టేయటం ఖాయం. అయితే రేపే సన్యాసం బుచ్చేసుకుంటా. అది మరీ డేంజరు. భక్తులు పాదపూజలు చేసి వస్త్రాలు సమర్పిస్తారు. ఎవరెన్ని సమర్పించినా కాషాయ వస్త్రాలేగా. వాటిల్లో కూడా పట్టు, పాలిస్టరు, మిల్లు, నూలు, చేనేత అని లెవెల్స్ ఉంటాయి. ఫలానా భక్త మండలి వాళ్ళు పట్టు కాషాయాలు పెడితే మీరు నూలు పెడతారేంట్రా అని నువ్వు రొటీన్ పోట్లాట్లు సాగిస్తావు సన్యాసివైనా. సన్యాసులు ఏమన్నా తక్కువ తింటారా? కోట్లు హుండీలో వేయగలరు, రాజ్యాలు ఏలగలరు. అంతేనంటావా? అయితే అమెరికా పోతా శుభ్రంగా. ఆ జ్ఞానం. ఏ నా ఫ్రెండ్ అర్భకుడు తెలుసు కదా, వాడన్న అమాయకుడు అమెరికాలోని ఆస్టిన్లో ఉంటాడు. వాడి వల్ల తెలుస్తున్నది ఏమిటంటే అమెరికాలోని భారతీయ వనితలు అక్కడ కూడా ఇంటికొచ్చిన చుట్టుపక్కల ఆడాళ్ళకి చీరలు పెట్టే సంప్రదాయం యథావిధిగా సాగిస్తున్నారట. కిందటి సంక్రాంతికి అమాయకుడి పెళ్ళాం గడుసు పెళ్ళం ఏం చేసిందో తెలుసా అక్క? హ్యూస్టన్ నుంచి పండక్కొచ్చిన తన సొంత అక్కగారికి వంద డాలర్ల చీరబెట్టి, బోస్టన్ నుంచి వచ్చిన అమాయకుడు అక్కకేమో పది డాలర్ల చీరబెట్టిందిట. సాంప్రదాయం గొప్పగా నిలబెట్టిందే. అత్తింటికుండా పుట్టింటికుండా తేడా చూపించాల్సిందే అమెరికాలో అయినా. ఆ కుండ సాంప్రదాయం ఏంటో కానీ అక్కడ పెట్టిన చీరల ఫలితంగా ప్రస్తుతం స్వదేశంలోనూ విదేశంలోనూ కూడా గడుసుపిండం తరపు వాళ్ళు, అమాయకుడి తరపు వాళ్ళు కుండలు బద్దలు కొట్టేసుకుని సంబంధాలు తెంచేసుకున్నారు. ఆ తరపు కాకులు కూడా ఈ తరపు కాకులతో మ్యాచ్లు ఫిక్స్ చేసుకోవట్లేదుట. హోరీ, ఈ చీరలు ఎట్టుకోవటాలు ఎలకల కొరక. సో అమెరికా కూడా మనకు అవుట్ ఆఫ్ బౌండ్స్ అయిపోయిందన్నమాట. ఒరేయ్, నీకెలాగూ ఈ రెండు నెలలు సెలవులే కదా, గోళ్ళు వేళ్ళు గిల్లుకుంటూ కుళ్ళిపోకుండా ఏం చేస్తావంటే ఆ కంప్యూటర్ ముందు అలాగే కదలకుండా కూర్చుని బ్రౌజింగో గ్రేజింగో చేసి మన భారతీయులు, అందున తెలుగు వాళ్ళు ఇంకా కాలు మోపని దేశం ఏదైనా ఉందేమో కనిపెట్టు. ఈ సెలవులకి ఇదే నీకు ప్రాజెక్టు. నువ్వు కనిపెట్టిన మరుక్షణం నేను ఆ దేశంలో పాదం మోపి సెటిల్ అయిపోతా. ఓకే, ఆ పని మీదే ఉంటా, నీతో పాటే నేను మోపుతా. అమ్మయ్యా, వచ్చేసావా వదినా? మొన్న మా ఆడపడుచు గృహప్రవేశానికి వెళ్ళొచ్చినప్పటి నుంచి నువ్వెప్పుడు వస్తావా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాననుకో.
ఈ నెల రోజులు మా అన్నయ్య ఇంట్లో ఉన్నానన్నమాటే కానీ మరదలా, శరీరం అక్కడ మనసేమో ఇక్కడ. మా వదిన ఆవిడ చుట్టాలు అంతా యాబ్రాస్ రకాలనుకో. ఏం చీరలో ఏమో, ఒక్కత్తి నీ లెవెల్లో చీర కట్టే రకం లేదు. అదే అనేసా మా వదినతో, మా మరదలు లెవలే వేరు అని చెప్పి. ఒరే ముంగి, వింటున్నావా? వింటున్నానులేవే. ఇప్పుడు అత్తయ్య ఇచ్చిన డైరెక్ట్ స్పీచ్లో ఇండైరెక్ట్ తాత్పర్యం గ్రహించావా? తెలుసులేవే. అత్తయ్య ఈ నెల మన ఇంట్లో ఉండి మళ్ళీ అమెరికా వెళ్ళిపోతుంది కదా, అప్పుడు అమ్మ ఆవిడికి హై లెవెల్ చీర పెట్టాలని ఇండైరెక్ట్ వార్నింగ్. ఆ మాత్రం బుర్ర నాకు ఉంది. నా ట్రైనింగ్ మూలాన కదా నీ బుర్ర అలా పదునెక్కింది. ఇప్పుడు చూడు, వాళ్ళ మధ్యకెళ్ళి ఓ బాంబు పేలుస్తా. అత్తయ్య వచ్చేసావా? నువ్వు టైంకు ఉండకుండా మీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయావు కానీ మా అత్తయ్య గృహప్రవేశం బ్రహ్మాండంగా జరిగింది. మామిడికాయ పప్పు, దోసావకాయ అదుర్సే అదుర్సు. ఈ లంకిణీ పిల్ల టేస్ట్కు తగ్గట్టే మెక్క పెట్టిందిలే వదినా వాళ్ళ అత్తయ్య. అదో భోజనం. అవును మరదలా, ఇంతకీ ఆ రెండు వందలు కూడా చెయ్యని ఆ వస్త్రం మీ ఆడబడుచుకు పెట్టావా? పెట్టకే, చెప్పుచ్చు కొట్టినట్టు చీర పెట్టొచ్చాను వదినోయ్. కానీ నీ దెబ్బకు దెబ్బ స్కీము దెబ్బ కొట్టేసిందే అమ్మా. ఏమిట్రా పేలాపనా? అవునే, అత్తయ్య ఎస్టిమేషన్ తలకిందులయ్యి గెస్ట్లు ఎక్కువ మంది వచ్చారుగా. అత్తయ్య ఆడబడుచు కొడుకు సోంబేరులేడు. వాడి పెళ్ళాం సోగ్గత్తికి పెట్టడానికి చీర తక్కువ అయ్యేసరికి నువ్వు పెట్టిన చీర ప్యాకెట్ అయినా విప్పకుండా గబుక్కున సోగ్గత్తికి బొట్టెట్టి చేతిలో పెట్టేసిందే. మీ అమ్మకి తర్వాత క్షమాపణ చెప్పుకుంటాలే మీ ఇంటికొచ్చి అంది నాతో. అబ్బా, ఈ లంకిణి పిల్ల నోరిప్పితే చాలు అన్నీ ఇలాంటి చావు కబుర్లే. చూసావా వదినా, నాకెంతెంత అవమానాలో, ఇలా ఈదుకొస్తున్నా ఈ సంసారం. మీ మరదల్ని నువ్వే ఓదార్చాలత్తయ్యోయ్. నేను ఇప్పుడు బస్సుకు విశాఖపట్నం వెడుతున్నా ఉద్యోగంలో చేరడానికి. నా మొదటి జీతంతో ఎవ్వరికీ చీరలు పెట్టను, నాకు నేనే కొనుక్కుని కట్టుకుని ఆనందిస్తా. నువ్వు మళ్ళీ అమెరికా వెళ్ళిపోయే ముందు వస్తాలే అత్త, నీకు చీర పెట్టకుండా వీడ్కోలు చెప్పడానికి. దయచేయి తల్లి, కొన్నాళ్ళైనా నేను మనశ్శాంతిగా ఉంటా. ఇది మాతృప్రేమ కలికాలం. ఇదేంట్రా ముంగి, ఇల్లెంత ప్రశాంతంగా ఉంది. అమ్మ అత్తయ్య ఏరి? అమ్మ ఎవరిదో బారసాల ఫంక్షన్ అని చెప్పి వెళ్ళింది. అత్తయ్య ఏమో పక్కింటి ఆవిడతో కలిసి సంక్రాంతి సేల్ చీరలు కొనడానికి వెళ్ళింది. పెట్టుడు చీరలు కాబోలు. బెల్లు మోగుతోంది, అమ్మొచ్చినట్టుంది. ఏం చీర పెట్టించుకొచ్చిందో ఏమో, నాకు దడొస్తోంది, నువ్వే తీ తలుపు. అరే అమ్మ అత్తయ్య ఇద్దరూ వచ్చేశారు. ఆవిడట్నుంచి నేను ఇట్నుంచి వచ్చి వీధి చివరన కలిశాం. ఎలా ఉందే లంకిణి పిల్ల ఉద్యోగం? ఇంకా సల్వార్ సూట్లోనే ఉంది, చీరల దాకా రాలా. ఏం వదినా, ఏవో చాలా కొన్నట్టున్నావే?
నా సంగతికేం కానీ మీ చుట్టాలు బారసాలకి నీకేదో చీర పెట్టినట్టున్నారు. ఏదోలే, ఇదిగో చూడు. ఇదేంటి మరదలు, ఇది ఆనాడు మీ ఆడపడుచుకి గృహప్రవేశం నాడు పెట్టడం కోసమని నువ్వు నేను రెండు వందల్లో బాగా నాసిరకం చీర కోసం ఎక్కే షాపు దిగే షాపు తిరిగి తిరిగి కొనుక్కొచ్చిన చీరలా ఉందే. అవును వదినోయ్, ఇది అదే. ఆ చీర వీళ్ళకెలా వచ్చింది? ఏమిటే రాక్షసి ఆ నవ్వు, పొగరెక్కిందా? ఆడపిల్లవు కావు, నువ్వు కొన్న చీర నీకే మళ్ళీ ఎలా వచ్చిందో నేను చెప్పగలను. ఊరికే వాక్కు, ఏది చెప్పు చూద్దాం. నీ చీర నీకే తిరిగొచ్చిన కథాక్రమం పెట్టిదానినా తిన్నగా చెప్పిచావు. అహో మాతృదీవెన, నాకు నూరేళ్ల ఆయుష్. ఆనాడు నువ్వు ఆ చీర అత్తయ్యకి పెడితే అత్తయ్య దాన్ని సోంబేరి పెళ్ళాం సోగ్గత్తెకి పెట్టింది. సోగ్గత్తె వాళ్ళుండేది వైజాగ్లోనే, నేనుండేది సోగ్గత్తె పక్క పోర్షన్లోనే. సోగ్గత్తె తన పెళ్లి రోజు ఫంక్షన్ చేసుకుని నా కళ్ళెదురుగా ఆ చీరని తన మరదలు టక్కులాడికి పెట్టింది. టక్కులాడి తన కూతురు పుట్టినరోజు ఫంక్షన్ చేసి నన్ను పిలిచింది. అప్పుడు ఈ చీరని టక్కులాడి తన మేనత్త పెద్ద పేరక్కకు పెట్టడం నా కళ్ళారా చూసా. తర్వాత పెద్ద పేరక్క గారి కూతురు పెద్ద మనిషి ఫంక్షన్కి పిలిస్తే వెళ్ళా. అక్కడ ఇదే చీరని పెద్ద పేరక్క తన చుట్టం ముదిముత్తైదువు గారికి బొట్టెట్టి ట్రాన్స్ఫర్ చేయటం తిలకించి తరించా. మరి ముదిముత్తైదువు గారు ఉండేది ఈ ఊళ్ళోనే. ఇవాళ నే వెళ్ళొచ్చింది ముదిముత్తైదువు గారి మనవడి బారసాలకే. మరంచేత నీ చీర నీకు భద్రంగా తిరిగొచ్చింది. నీకు బాగా నచ్చి కొన్న చీరేగా, కట్టుకో సంతోషంగా. నువ్వు నోర్మి వెధవ వెటకారాలు నువ్వును. అసలు నువ్వు పుట్టినప్పటి నుంచి నాకన్నీ కష్టాలే. చూసావా వదినా, ఈ పిల్ల పిశాచానికి నేనంటే ఎంత లోకువో. మధ్యలో నాకు ముప్పొచ్చింది, నేను లోపలికి పోతున్నా. విన్నావుగా ముంగి? విన్నానే బాబు, బుర్ర తిరిగిపోతోంది. అవును రే, నేను నీకు ఇచ్చిన అసైన్మెంట్ ఏం చేశావు? ఎంతవరకు వచ్చింది నీ రీసెర్చ్? పూర్తయిందా? అయింది. దొరికిందా భారతీయులు that two Telugu వాళ్ళు పాదం మోపం దేశం? దేశం దొరకలేదు కానీ ఓ ప్రదేశం దొరికింది. ఏంట్రా అది? అంగారక గ్రహం. ఆ అక్కడికి చవకగా స్పేస్ ఫ్లైట్లు వేసే వరకు మనం వేచి ఉండాల్సిందే. అంతదాకా మనం ఇలా చీరల వార్లలో బేరమంటూ ఉండాల్సిందేనా? హతవిధి. కథ పేరు ఉండమ్మా చీర పెడతా. రచించిన వారు పోడూరి కృష్ణకుమారి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.